ఈ మాట గుర్తుపెట్టుకో. నిన్ను పుట్టించిన దేవుడు బ్రతికున్నాడు. ఆయన పిలుస్తే ఆయన నీకు పలుకుతాడు. ఆయన నువ్వేమంటున్నా, యేసు ప్రభు ఆయన చనిపోయినాడు, రక్తం దగ్గర చనిపోయిన తిరిగి మళ్ళీ బ్రతికినాడు ఆయన. ఇప్పుడు ఆయన బ్రతికి ఉన్నాడు. ఆయన పిలిస్తే నీకు ఆయన పలుకుతాడు. ఆయన పలుకుతాడు. దేవుడు మాట్లాడేవాడు ఆయన. కాబట్టి దేవునికి పలకాలి అంటే నిజమే, నువ్వు కష్టంలో ఉన్నావు, శ్రమల్లో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు. దేవుడు బ్రతుకున్నాడు. యేసు ప్రభు బ్రతుకున్నాడు. ఆయన శక్తికి మితి లేదు. ఆయన సర్వశక్తి మంతుడు ఆయన. అయితే బ్రతుకున్న దేవుడు నీకు పలకాలి అంటే ఏం జరగాలి? ఒకటే అడ్డు నీకు దేవుడికి, ఒక మనిషికి దేవుడు అడ్డొచ్చేది ఒకటే, పాపం అడ్డం వస్తుంది. పాపం అడ్డమవుతుంది. పాపం అడ్డమవుతుందండి. అయితే ఈ పాపం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మనం చేసేది ఏం లేదు, ఒకటి ఆయన నమ్మాలట. రోమపత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాలు రాసి ఉంటుంది ఈ మాటలు. రోమ 10, Romans 10 verse 9 and 10. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపిన నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. చూడండి, నమ్మాలట. హృదయంలో నమ్మాలి. యేసు ప్రభు ఒక్కడే దేవుడని, ఆయన చనిపోయి తిరిగి బ్రతికి నమ్మాలట. ఇంకేం చేయాలి? ఒప్పుకోవాలంతే. నువ్వు నమ్మి ఒప్పుకుంటే, పలుకుతే దేవుడు పాపం దేవుడు అబద్ధం అనడు ఆయన. దేవుడు అబద్ధం చెప్పడు ఆయన. ఈరోజు నువ్వు నీ స్థితి మారాలంటే నువ్వు నమ్ము దేవుణ్ణి. మంది మాటలు వద్దు, దేవుని మాటలు. వాక్యం చెప్తుంది, ఉదయం నమ్మి ఒప్పుకుంటే రక్షణ, నిన్ను క్షమిస్తాడు దేవుడు. అది విషయం. కాబట్టి ఎందుకు ఏమని నమ్మాలి? అసలు నమ్మాలంట ఏమని నమ్మాలి, ఏం పలకాలంటే కొన్ని చెప్తాను. ఏమని నమ్మాలంటే యేసు ప్రభు ఒక్కడే దేవుడు ఆయన. ఎందుకని ఒక్కడే దేవుడు? ఎందుకు అంటే కన్న తండ్రి ఎవరికైనా ఒక్కడే ఉంటాడు. ఈ దేహానికి లోకంలో ఎవరికైనా కన్న తండ్రి ఒక్కడే. కన్న తండ్రి ఎంతమందితో పరిచయం ఉన్నా కూడా కన్న తండ్రి మాత్రం ఒక్కడే. ఎక్కడ పేరు అడిగినా, అయ్యా మీ నాన్నగారి పేరు ఏంటంటే నీ పేరు చెప్తే వరుసగా లిస్ట్ ఇవ్వరు. 1 2 3 4 లిస్ట్ ఉండదండి. యోగి వన్ నేమ్, ఒక పేరు చెప్తారు మీరు. ఎందుకు? తండ్రి ఒక్కడే శరీరానికి. మనిషి అంటే లోలో ఆత్మ ఉంది. ఆత్మకు సావు లేదు. ఆత్మ దేవుని ఊపిరి. ఆత్మకు సావు లేదు. ఆత్మకు తండ్రి ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే. కర్తలు ఉండరు. సృష్టికర్త అంటారు, కర్తలు ఉండరండి. కన్న తండ్రి ఒక్కడే. కన్న ప్రేమ ఒక్కనికే ఉంటుంది, మందికి ఉండదు.
ఈ మనిషి పాపంలో పుట్టి పెరిగి చస్తూ ఉంటే చూడలేక, అయ్యో నా పిల్లలు నరకం పోవద్దు అని చెప్పి అడ్డమొచ్చినాడు ఆయన. కొడుకు తప్పు చేస్తే, కొడుకు అప్పు చేస్తే తండ్రి అప్పు తీర్చినట్టు మన తండ్రి సృష్టికర్త అయిన యేసు ప్రభు ఆయన దిగి వచ్చి మన పాపాన్ని శిక్ష తనపై తీసుకున్నాడు ఆయన. న్యాయం తప్పదు దేవుడు, తప్పు తప్పే, తప్పుకు శిక్ష పడాల్సిందే. అయితే మన పాపాన్ని శిక్ష తనపై వేసుకొని దేవుడు ఏం చేస్తున్నాడు? పాపం క్షమించి మన పాపం క్షమించినాడు ఆయన. కాబట్టి ఇప్పుడు నమ్మాలి, యేసు ప్రభువ ఒక్కడే దేవుడు నమ్మాలి. ఎందుకని ఒక్కడే దేవుడు అంటే ఎవరు నీకోసం రక్తం కార్చలే, ప్రాణం పెట్టలే, నీ స్థలంలో నీ శిక్ష తీసుకో ఎవరు కూడా. కాబట్టి నీ ప్లేస్ తీసుకున్నాడు దేవుడు, నిన్ను క్షమించేవాడు ఆయన, నీతో ఉండేవాడు ఆయన. కాబట్టి ఆయన ఒక్కడే దేవుడు ఆయన. ఒక మనిషి ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఒక్కడే దేవుడు ఆయన. బ్రతికుండే ఆశ ఉంటే, బాగుండే ఆశ ఉంటే ఏం చేయాలా? సొంతం చేసుకోవాలా. సత్యం మారదు. ప్రతి ఉదయం సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడు? తూర్పు దిక్కున. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. అది కాదు వేరే దిక్కంటే అది ఆ మనిషి తెలివి కదా. అయితే యేసు ఒక్కడే దేవుడు, మనిషి పాపం పోయే దారి చేసింది ఆయన ఒక్కడే. ఈ పాపాన్ని క్షమించేవాడు ఆ యేసు ఒక్కరే. ఇది ఎలా ఉందంటే, దేవుడు God is ready to forgive your sin. నీ పాపం క్షమించే దేవుడు సిద్ధంగా ఉన్నాడు ఆయన. అంటే నీ దగ్గర పని మిగిలిపోయింది, నువ్వు నమ్మాలట. నువ్వు నమ్మి ఒప్పుకుంటే పాపం క్షమిస్తాడు దేవుడు. కాబట్టి యేసు ప్రభువా నన్ను క్షమించు తండ్రి అని అడిగితే నమ్మాలి. ఒక్కడే దేవుడు ఒప్పుకుంటే ప్రభా నాకు నువ్వు సొంతం చేసుకోవాలి, నాకు దేవుడు అని. ఇంకో మాట, యేసు ప్రభా నువ్వు భూమి దిగి వచ్చినావు ప్రభా, రక్తం కార్చినావు, శిలువ పైన చనిపోయినావు, తిరిగి మళ్ళీ బ్రతికినావు, నా కోసం ఒప్పుకోవాలి. నేను పాప నన్ను క్షమించు అంటే వెంటనే క్షమిస్తాడు ఆయన, ఆలస్యం ఉండదు. ఎప్పుడైనా ఆలస్యం నీ దిక్కే, నీ వైపే, దేవుని వైపు ఆలస్యం ఎప్పుడూ ఉండదు. God is always ready to forgive you. సిద్ధమైంది ఎప్పుడైనా దేవుడు. కాబట్టి మీకు ఇష్టం ఉంటే ఈ సమయం కళ్ళు మూసుకొని నాతో ఈ మాటలు పలకండి. నా కొరకు పలకొద్దు, మంది కోసం పలకొద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది రోమా 10 అధ్యాయం 9-10 వచనాల్లో, ఉదయం నమ్మి ఒప్పుకుంటే పాపం క్షమిస్తాడు దేవుడు. కాబట్టి ఇష్టం పలకండి ఈ మాటలు, పాపక్షమాపణ దొరుకుతుంది ఈరోజు ఈ సమయం నీకు మంచి భాగ్యం నీకు ఇది. కోట్లు ఖర్చు పెట్టినా నీ పాపం పోదు, ఏం చేసినా పాపం పోదు. నేను చెప్పి వాక్యం రాస్తుంది చేస్తే నీ పాపం క్షమిస్తాడని ఇప్పుడే కళ్ళు మూసుకోండి, నాతో ఈ మాటలు చెప్పండి. యేసు ప్రభువా, నీ ఒక్కడివే దేవుడవని, నాకు దేవుడవని, నా తండ్రివని, నా సృష్టికర్తవని, నా జీవితానికి రాజువని నమ్ముతున్నాను. యేసు ప్రభువా, నీవు సిలువ పైన రక్తమంతా కార్చి చనిపోయి తిరిగి బ్రతికినది నా కొరకని నమ్ముతున్నాను. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపమంతా నీ దగ్గర ఒప్పుకుంటున్నాను. నన్ను క్షమించండి. నరకం నుండి నన్ను తప్పించండి. నీ దారిలో నన్ను నడిపించండి. నన్ను దీవించండి. యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. Thank you father. అయితే నిజంగా నువ్వు పలికినట్లయితే, మనసారా నమ్మి పలుకుతే పాపం క్షమిస్తాడు దేవుడు. నమ్మినారు ఒక అడుగు దేవుని వైపు మొదటి అడుగు నమ్మడం. నమ్మడం అయితే ఒక అడుగు.